అందరికీ నమస్కారం. Welcome to our channel. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉంటారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే 19 విడతల డబ్బులను పూర్తి చేసి 20 విడత డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ యొక్క ప్రధానమంత్రి అంటే పీఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకం ద్వారా కొన్ని కోట్ల మంది రైతులైతే దేశవ్యాప్తంగా లబ్ధి పొందుతూ ఉన్నారు. అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా 1 కోటి మంది రైతులైతే లబ్ధి పొందుతూ ఉన్నారనమాట. మరి ఈ నేపథ్యంలోనే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 19 విడతలు పూర్తి చేసి 20 విడత డబ్బులు రావాలంటే ఖచ్చితంగా రైతులు ఇవన్నీ కూడా చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా సూచించాయి. మరి తెలంగాణలో ఉన్న రైతులు ఏం చేయాలి, ఏపీలో ఉన్నటువంటి రైతులు ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చూడాలి. ఎందుకంటే చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుందన్నమాట. దయచేసి వీడియోను చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనలో లబ్ధి పొందాలంటే మనకు ముఖ్యంగా 2 హెక్టార్ల కంటే తక్కువ సాగు భూమి కలిగి ఉండాలి. అంతేకాదు ఈకేవైసీతో పాటు భూ రికార్డుల వెరిఫికేషన్ కూడా పూర్తి చేసుకుని ఉండాలి. ఇది కాకుండా మీ యొక్క ఆధార్ కార్డు బ్యాంక్ ఖాతాకు లింక్ చేసి ఉండడం కూడా తప్పనిసరి అన్నమాట. మరి ఈ పథకానికి ప్రభుత్వ ఉద్యోగులు అనర్హులు. ఇది మాత్రమే కాకుండా ప్రతి నెల కూడా 10,000 రూపాయల కంటే పైగా పెన్షన్ తీసుకుంటున్నటువంటి వాళ్ళు కూడా ఈ పీఎం కిసాన్ పథకానికి అర్హతలైతే కాదు. ఇక ఈ పథకానికి రైతుగా ఉండి ఐటీఆర్ ఫైలింగ్ చేస్తున్న వాళ్ళు కూడా లబ్ధి పొందలేరు. అంటే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వారు కూడా మనకి ఇక్కడ ఈ పథకం ద్వారా లబ్ధిని అయితే పొందలేమన్నమాట. ఒకవేళ మీరు ఈ పథకానికి అర్హులై మీ పేరు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో లేకపోతే దగ్గరలో ఉన్నటువంటి మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీరు ఎందుకు అనర్హత వచ్చిందో తెలుసుకోవచ్చు. లేకపోతే ఏపీలో ఉన్న రైతులైతే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు తెలుసుకోవచ్చు. లేదా ఏఈఓ గారిని అడిగి, తెలంగాణ రైతులైతే ఏఈఓ గారిని అడిగి వివరాలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఇక ఈ పీఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి సంవత్సరము కూడా కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలను డీబీటీ ద్వారా అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా మధ్యవర్తులు ఎవరు కూడా లేకుండా రైతులు నేరుగా రైతుల ఖాతాల్లోకి ఇక ప్రధాని మోదీ గారు ఎక్కడ విడుదల చేసినా కూడా మన ఏపీ మరియు తెలంగాణలో ఉన్న రైతులకు డబ్బులు అయితే మనకు జమ అయిపోతూ ఉన్నాయన్నమాట. మరి ఈ విధంగా మనకి ఇప్పటికే మనకు 3 విడతల్లో విడతకు 2000 రూపాయల చొప్పున సంవత్సరానికి 4 నెలలకు ఒక విడత చొప్పున 6000 రూపాయలను విడుదల చేస్తున్నారు. ఇప్పటికీ 19 విడతల డబ్బులు అయితే పూర్తయిపోయింది. మరి వచ్చే నెల అంటే మీ జూన్ నెలలో వచ్చే నెలలో కేంద్ర ప్రభుత్వం 20 విడత పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. మరి ఈ పథకానికి మీకు అర్హత ఉందా లేదా, మీరు ఈకేవైసీ ఇవన్నీ కూడా చేసుకున్నారా లేదా అని చెప్పి కూడా మీరు చూసుకోవాలి. ఒకవేళ లేదు అన్నీ కూడా మాకు కరెక్ట్గా ఉన్నాయంటే మీరు అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదో కూడా మీరు తెలుసుకోవాల్సి ఉందన్నమాట. మరి మీ పేరుందా లేదా పీఎం కిసాన్ పథకంలో ఎలా తెలుసుకోవాలని చూస్తే ముఖ్యంగా మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేస్తే అక్కడ మీ జిల్లా, మీ రాష్ట్రం, అంటే మీ రాష్ట్రం, మీ జిల్లా, మీ పంచాయతీ, మీ యొక్క ఊరి పేరు అడుగుతుంది. దానిపైన క్లిక్ చేస్తే మీకు పేజీల వారీగా అక్కడ మనకు మీ పేర్లు అయితే కనిపిస్తాయి అన్నమాట. అంటే మీదే కాకుండా మీ గ్రామంలో మరే ఇతరులు ఎవరు పీఎం కిసాన్ పొందుతున్నారనే విషయాన్ని కూడా మీకు అక్కడ కనిపించడం జరుగుతుంది. ఇక పీఎం కిసాన్ పథకం ద్వారా కొన్ని కోట్ల మంది రైతులకు ఆర్థికంగా కేంద్ర ప్రభుత్వం అయితే నిధులైతే అందిస్తూ ఉంది. అంతేకాకుండా కొత్త టెక్నాలజీ ఉత్పత్తిని పెంచడం, ఇట్లా మనకు రైతులందరికీ కూడా మనకు మంచి చేస్తుందన్నమాట. మరి ఇప్పుడు కొత్తగా మనకు ఫార్మర్ ఐడి కార్డును కూడా పరిచయం చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి ఈ కార్డు ఉంటే కనుక భవిష్యత్తులో మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా నిధులు పొందడానికి మీకు ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ విధానాన్ని తీసుకొచ్చి ఈ విధంగా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకు అవకాశాన్ని అయితే కల్పించాయి. మరి పీఎం కిసాన్ అనేది చాలా ఇంపార్టెంట్ మీకు. ఈ పీఎం కిసాన్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాలు కొంచెం లేట్ చేసినా కూడా డబ్బులు అనేది కేంద్ర ప్రభుత్వం మాత్రం లేట్ చేయకుండా మనకు డబ్బులు అయితే వేస్తూ ఉంటుంది. మరి ఈ విధంగా మనకు పీఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా మీరు డబ్బులు పొందాలి అంటే మనకు ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. మరి పీఎం కిసాన్ కింద అందజేసేటువంటి 20 విడత 2000 రూపాయలు మనకు మీకు జమ అయిందా లేదా తెలుసుకోవడానికి కూడా ప్రభుత్వం అయితే ఆప్షన్ అయితే కల్పించింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. అన్ని ఆప్షన్స్ ఉన్నాయండి ఇక్కడ, మీరు ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. అన్నిటినీ మీరు చెక్ చేసుకుని అన్ని విధాలుగా కూడా మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ వివరాలు అయితే పొందవచ్చు పీఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించి. మరి 20 విడత కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా కేంద్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది. కాబట్టి మీరు ముందుగా అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోండి. అర్హుల జాబితాలో మీ పేర్లు ఉంటే కనుక మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే అందుతాయన్నమాట. ఒకవేళ పేరు లేకపోతే కూడా మళ్ళీ కూడా మీరు కొత్తగా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం, Aadhaar card, bank account, phone నెంబర్తో మీరు చెక్ చేసుకోవచ్చు. లేదు మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కూడా, మనకి ఏదైనా ఇబ్బంది ఉంటే కూడా మీరు 155261 కూడా ఫోన్ చేసి వివరాలంటివి తెలుసుకోవచ్చు అనమాట. మరి ఈ విధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మనకు డబ్బులను అయితే అందిస్తూ ఉన్నాయి. మరి కేంద్ర ప్రభుత్వం చాలా పక్కాగా చిన్న సన్నకారు రైతుల మేలు కోసం ఈ పీఎం కిసాన్ పథకాన్ని తీసుకొచ్చి గత ఫిబ్రవరి 24వ తారీఖున 19వ విడత కింద ప్రతి రైతుకు కూడా 2000 రూపాయలనైతే విడుదల చేయాల్సి ఉంది. మరి ఖచ్చితంగా మరొకసారి చెప్పినట్లయితే ఈ పీఎం కిసాన్ లబ్ధిదారులంతా కూడా తప్పనిసరిగా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. అలాగే ఆధార్ ఈకేవైసీ పీఎం కిసాన్ పోర్టల్లో అందుబాటులో ఉంది. లేదా మీ యొక్క సిఎస్సి సెంటర్ కానీ మీ సేవా సెంటర్ కానీ వెళ్ళి మీరు కంప్లీట్ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు చేసుకుంటేనే మీకు 20 విడత డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే 20 విడత డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. చాలా ఇంపార్టెంట్ పీఎం కిసాన్ డబ్బులు అనేది. పీఎం కిసాన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా నేరుగా వారి అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఫోన్ నెంబరు ఇవన్నీ కూడా లింక్ అయి ఉంటే చాలా, ఆధారు ఫోన్ నెంబరు. కాబట్టి ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. మరి ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా సాయం చేయబోతున్నాయి. ఏపీలో ఉన్న రైతులకు మనకి తొలి విడత కింద దాదాపు 7,000 రూపాయలు వచ్చేందుకు మనకు అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. దీంతోపాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సాయాన్ని అందించడానికి సిద్ధమైపోయాయి. కాబట్టి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంటే ఏపీలో ఉన్న ప్రతి రైతుకు కూడా ఈరోజే చివరి రోజు అనమాట. మీరు ఈరోజు సాయంత్రంలోగా అంటే 25 సాయంత్రంలోగా మీరు ఏపీలో ఉన్న రైతులు రైతు సేవా కేంద్రానికి మీ పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ తీసుకెళ్ళి మీరు అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం నుంచి డబ్బులు అయితే మనకు రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ముందుగా అప్లై చేసుకోండి. ఈరోజు ఏపీలో ఉన్న రైతులైతే, మరి తెలంగాణలో ఉన్న రైతులైతే ఆల్రెడీ రైతు భరోసా డబ్బులు పడుతున్నాయి. మరి పీఎం కిసాన్ డబ్బులను కూడా మీరు పొందాలి అంటే తప్పకుండా ఖచ్చితంగా మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు యొక్క సాయాన్ని అయితే అందిస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులు అయితే వేస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని దీని ప్రకారం మీరు అప్లై అనేది చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు మనకు డబ్బులు అయితే వస్తూ ఉంటాయన్నమాట. మరి ఈ విధంగా అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని దాని ద్వారా మీరు ఈ పీఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించిన నిధులైతే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్న వారు ఉంటే అప్లై చేసుకుని మీరు ఇవన్నీ కూడా చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు మనకు ఈ పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాలను గుర్తుపెట్టుకోండి. మరి ఖచ్చితంగా ఇలా చేసి మనకు ఖచ్చితంగా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మరి ఇదే అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి.